హలో దోస్తులు, ఒక్క నిమిషం ఆగండి ఆగండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏం లేదు దోస్తులు, మన వీడియోస్ చూసేటోళ్ళు బాగా మంది లెంత్ వీడియోస్ చేయండి, లెంత్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. కానీ మన వీడియోలకు వ్యూస్ ఎక్కువ వత్తలేవు కదా. వ్యూస్ రావాలంటే మీరు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది దోస్తులు. లైక్ బటన్ ఒత్తి హైప్ హైప్ దగ్గర పాయింట్స్ ఇవ్వాలి. పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేటిది ముందుకు పోతుంది. ముందుకు పోతే మన వీడియో ఫుల్ మందికి రీచ్ అవుతుంది. అప్పుడు మీ ముందుకు లెంత్ వీడియోస్ తీసుకొస్తాం. మర్చిపోకండి ఫ్రెండ్స్, హైప్ చేయండి. దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటంటే swapna srinu లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. మరి వాళ్ళు చేసుకుంటారా, తర్వాత ఏమవుతుంది అనేది ఈ- ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం.
నువ్వు లేకుండా ఉండలేను srinu, నేను నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నా, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా.
సరే swapna, నేను అన్న అరేంజ్ చేస్తా కానీ నువ్వేం భయపడకు, టెన్షన్ పడకు. ఫోను సైలెంట్లో పెట్టుకో. నేను ఎప్పుడు ఫోన్ చేస్తానో నువ్వు అప్పుడు బయటికి వెళ్ళు. ఇక మనము గుళ్ళకు పోయి పెళ్ళి చేసుకొని అటు నుంచి అటే సిటీకి వెళ్ళిపోదాం.
ఆ, సరేరా, కానీ నాకు ఫుల్ భయం అవుతుందిరా.
ఏం కాదే పిచ్చిదానా, భయపడకు, నీకు నేనున్నా.
సరేరా మరి.
నేను ఫోన్ చేస్తా swapna, ఫోన్ దగ్గరనే పెట్టుకో. ఫోన్ రాగానే బయటికి వెళ్ళు, ఇక అటు నుంచి అటే వెళ్ళిపోదాం.
ఆ, సరేరా.
సురేష్ గానికి ఫోన్ చేయాలి. హలో సురేష్గా.
ఆ, చెప్పరా, ఏమైంది? swapna ఫోన్ చేసిందా?
చేసిందిరా, swapna కూడా ఓకే అన్నదిగా. ఇక నువ్వే అన్ని సెట్ చేయాలిరా, పంతులు గారిని మాట్లాడు.
ఆ, ఓకేరా, మాట్లాడతా కానీ డబ్బులు సెట్ చేసుకోరా కొన్నన్నా, నా దగ్గర ఐదు వేలే ఉన్నాయి.
సరేరా, నేను ఎవరినన్నా అడుగుతా కానీ మరి సాక్షులు ఎట్లరా? నువ్వున్నావు, వంశీగాడు అత్త అత్తడు, ఇంకెవరన్నా కావాలి కదరా.
అవన్నీ నేను చూసుకుంటారా. swapna డేట్ ఆఫ్ బర్త్ ఎంత? పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి కదా?
ఏ ఉంటాయి కావచ్చురా, డిగ్రీ అయిపోయిందంటే ఉండయా? సరే ఒకసారి అడుగుతలే మరి.
డిగ్రీ అయితే అవసరం లేదురా, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయిలే.
సరేరా మామ, నువ్వు అయ్యగారితో అయితే మాట్లాడు, ఏ టైంకి ముహూర్తం ఉంది అన్నీ మాట్లాడు, ఫీజు ఎంత అవుతుంది అన్నీ తెలుసుకో, నాకు మళ్ళీ ఫోన్ చేయి.
ఆ, సరేరా. అరే ఈ సీన్ కాని పిల్ల వాళ్ళ ఇంట్లో వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటారు అని తెలిసిందట్రా. ఇక వాళ్ళ ఇంట్లో కొంచెం టైట్ ఉందట, ఇక లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు.
వామో, ఏందిరా నువ్వు చెప్పేది? గట్లెట్లా తెలిసింది వాళ్ళ ఇంట్లో?
సీనుగాడును ఆ swapna నైట్ కలుసుకున్నప్పుడు వాళ్ళమ్మ చూసిందట్రా. ఇక అప్పటి నుంచి swapna ను ఇంట్లో నుంచి వెళ్ళనిత్తలేదట, సీనుని మర్చిపో అని బెదిరిత్తందట.
అయ్యో అవునారా, అందుకే నారా గింత తొందర ఈ డెసిషన్ తీసుకున్నారు.
అవునరా, ఈరోజే నైట్ ప్లాన్ వేసినాం. సాక్షి సంతకానికి నువ్వు కూడా రావాలిరా మామ.
ఇక మన సీనుగాని పెళ్ళంటే రానారా, అచ్చుడే అచ్చుడే.
అయ్యగారికి ఫోన్ చేసి ముహూర్తం ఎప్పుడుందో అడుగుతారా.
ఫోన్ చేయరా.
హలో అయ్యగారు, నమస్కారం.
ఆ నమస్కారం నమస్కారం. ఎవరు బాబు మీరు?
నేను సురేష్ని. అంతకుముందు మా ఫ్రెండ్కు lovemarriage మీరే చేసారు కదా.
ఆ సురేష్ బాబు నువ్వా? చెప్పు చెప్పు.
ఏం లేదు అయ్యగారు, మా ఫ్రెండ్ది మ్యారేజ్ చేయాలి.
అవునా, అమ్మాయి అబ్బాయి జాతకాలు పంపు. ఇంతకీ ఎంగేజ్మెంట్ అయిందా లేదా? ఫస్ట్ ఎంగేజ్మెంట్ ముహూర్తం చూడాలా మరి.
అవన్నీ ఏమద్దు అయ్యగారు, మా ఫ్రెండ్ది lovemarriage ఈ రోజు లేదా రేపు పెళ్లి చేయాలి.
అవునా, సరే బాబు, అయితే ఇద్దరు పేర్లు చెప్పు. ఈ రోజు రేపు ఎప్పుడు మంచిగుందో చెప్తా.
ఆ, సరే అయ్యగారు. అబ్బాయి పేరు srinu, అమ్మాయి పేరు swapna.
సరే బాబు, ఒక్క నిమిషం లైన్లుండు, చూసి చెప్తా.
ఆ, సరే అయ్యగారు.
రేపు పొద్దున మూడు నలభై నిమిషాలకు మంచి ముహూర్తం ఉంది, మీకు ఓకేనా?
ఆ, సరే అయ్యగారు, మాకు ఓకే. కానీ పెళ్లి సామాన్లు ఎట్లా అయ్యగారు, మీరు రాసిస్తారా?
నేను వాట్సాప్ చేస్తా, లిస్టులో ఉన్నాయి తీసుకురారి, సరిపోతుంది.
అంతేనా, ఇంకేమన్నా తీసుకురమ్మంటారా?
ఇద్దరు ఆధార్ కార్డులను ఇద్దరు ఫోటోలు ఉంటే సరిపోతుంది.
సరే అయ్యగారు, మరి ఎంత తీసుకుంటారు?
ఇక నీకు తెలిసిందే కదా సురేష్, అంతకుముందు మీ ఫ్రెండ్కి వేసినా కదా పదివేలు అవుతాయి.
కొంచెం చూసి తీసుకోవాలి అయ్యగారు. మా అక్క పెళ్ళి మీరే ఎత్తిరి, మా ఫ్రెండ్ పెళ్ళి కూడా మీకే చెప్పినా, ఏదున్నా మీకే చెప్పబడుతుంది, గంతగనం అంటారు. కొంచెం చూసి తీసుకోర్రి.
సరే బాబు, నువ్వే చెప్పు మరి ఎంతనో.
ఒక ఐదు వేలు తీసుకోర్రి అయ్యగారు.
అబ్బో, ఐదు వేలు అసలుకే పడాయి, అసలే నైట్ టైం అంటారు పెళ్ళి, కొంచెం రిస్క్ ఉంటుంది కదా బాబు. ఇక మీరే అర్థం చేసుకొని ఏడు వేలు ఇయ్యిర్రి.
ఆ, సరే అయ్యగారు, మళ్ళీ మీకు ఫోన్ చేస్తా.
ఆ, సరే బాబు.
అమ్మో డిసైడ్ అయితే అయినా కానీ నాకు కూడా భయం అవుతుంది.
ఆగో సీనన్న, గీడేం చేస్తాన్నావు?
ఏ నువ్వు ఆగురా చింటుగా, నేనే టెన్షన్లో ఉన్నా అంటే నువ్వు ఒకనివి.
ఏమైంది సీనన్న, గంతగనం ఆగమాగమైతాన్నావు?
ఏ నువ్వు ఆగురా.
నాకు తెలుసు నువ్వు గంతగనం ఎందుకు టెన్షన్ పడుతున్నావు. నువ్వు సప్నక్క లేచిపోయి పెళ్లి చేసుకుంటారట కదా.
అరే ఏంద్రా నువ్వు మాట్లాడేది, ఎవరు చెప్పిర్రు నీకు?
నిన్న మీరు మాట్లాడుకునేటప్పుడు నేను అక్కడనే ఉన్నా, అన్నీ విన్నా.
అరే నువ్వు ఈ విషయం ఏమన్నా చెప్పేవురా? నువ్వేమన్నా చెప్పినావనుకో మా ఇద్దరి పెళ్ళి కాదు, మా ఇద్దరి పెళ్ళి కాకుంటే నేను కూడా పెద్ద అయినాక సీటుకి నీకు పెళ్ళి అయ్యా.
ఏ నేను ఎవరికి చెప్ప సీనన్నా, కానీ నేను కూడా పెళ్లి కత్తా.
నువ్వు చిన్నోనివిరా, నీకు పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉంటాయి. ఆయనతో నువ్వు వచ్చినావనుకో జైలు ఎత్తారు మరి, అత్తవా?
అమ్మో, అయితే నేను రాను. ఆయనతో నన్ను జైల్లెత్తే పాపం నా సీటి అనాథ అవుతుంది.
సరే chintu, ఫోన్ వస్తుంది కదా. హలో చెప్పురా సురేష్గా.
ఆ, అరే నేను అయ్యగారితో మాట్లాడినా, రేపు పొద్దున మూడు నలభై నిమిషాలకు మంచి ముహూర్తం ఉందట్రా. ఇక పొద్దున్నే ఉంది కాబట్టి పన్నెండింటికి అట్లా బయలుదేరాలరా మరి.
అమ్మో రేపు పొద్దున్నే ముహూర్తం ఉన్నదంటే ఇక నైట్ పన్నెండింటికన్నా ఒకటింటికన్నా swapna ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమనాలి.
ఆగో సీనన్న, ఈరోజు నైటే లేచిపోతారా మీరు?
అరే నువ్వు ఆగురా చింటుగా.
చెప్పురా మరి swapna కి, మీ ఇద్దరి ఫోటోలను ఆధార్ కార్డులు ఇవైతే తప్పకుండా తీసుకురారా, మర్చిపోయావు.
సరేరా, అయ్యగారి కట్నం ఎంత తీసుకుంటాడట మరి? పెళ్లి సామాన్లు అవన్నీ ఎట్లరా?
పెళ్లి సామాన్లు అయితే అయ్యగారు లిస్ట్ పెట్టిండ్రా. ఇక నా దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయి, వాటితోటే తీసుకొత్తా పెళ్లి సామాన్లు. ఇక అయ్యగారి కట్నం ఏమో ఏడు వేలు అంటాన్రా, తక్కువ చేయమంటే అసలుకే వేయలే.
సరేరా మరి, నేను swapna కు ఫోన్ చేస్తా ఉండు మరి.
ఆ, సరేరా.
మా సీనన్నకు అప్పుడే పెళ్లి కల వచ్చింది.
ఏ నువ్వు ఆగరా చింటుగా, నేనే టెన్షన్లో ఉన్నా అంటే నువ్వు ఒకనివి. అరే చింటుగా, నీకు ఒక పని చెప్తే ఏరా, నువ్వు స్వప్నక్కళ్ళ ఇంటికి పోయి ఎవరు లేనప్పుడు స్వప్నక్క నాకు ఫోన్ చేయమను.
ఆ సరే సీనన్న. పాపం నేను లేకుంటే వీళ్ళు ఎట్లా బతుకుతారో ఏమో, నేనున్నా కాబట్టే ఇంత హెల్ప్ చేస్తాన్నా. swapna కొంచెం అన్నం తింటూ రారాదే. నాకేమద్దు, నేను తర్వాత తింటా. ఏం దేవుకున్న కొద్ది బాగా చేస్తాన్నావు, జ్వరం తగ్గింది కదా, తినడానికి ఏం రోగం నీకు? ఏమో అన్ని పిచ్చి పిచ్చి కథలు చేసుకుంటుంటాన్నావు. ఇప్పుడు నేను ఏమన్నానే? నేను అన్నం తర్వాత తింటా అన్నా, దానికి ఈడ ఎందుకు కొడతాన్నావు నువ్వు? నువ్వు గిన్ని కథలు పడ్డా కూడా నేను మీ డాడీకి చెప్పకుండా సప్పుడేకుంటాన్నా. ఏమో నేను సప్పుడేకున్న కొద్ది నువ్వేమో బాగా చేస్తాన్నావు. అరే ఏంది, నేను తర్వాత తింటా అన్నా కదా, ఇప్పుడు దానికి పంచాయతీ పెట్టుడు అవసరమా? చీ నువ్వు తిను సావు, నాకేంది, ఏమో ఊకున్న కొద్దీ ఎక్కువ చేస్తాన్నావు. సప్నక్క, ఓ సప్నక్క. ఏంటి chintu ఇట్లా వచ్చినావు? ఏ అట్టినే వచ్చిన ఆంటీ, సప్నక్కకు ఎట్లున్నదేమో అని చూద్దామని వచ్చిన. దానికేంది, మంచిగానే ఉంది, ఆ రూమ్ లో తెచ్చింది పో. అమ్మో ఆంటీ బాగా గరం గరం ఉన్నది. సప్నక్క, సప్నక్క. ఏంది chintu ఇట్లా వచ్చినావు? ఏందక్క కళ్ళు మొత్తం రెడ్గా అయినాయి, ఏడ్చినావు ఏంది? నాది పక్కకు పెట్టుకొని చెప్పు chintu, సీని గిట్ట పంపించిందా నిన్ను? అవునక్క, సీనన్న నిన్ను ఫోన్ చేయమన్నాడు ఎవరు లేనప్పుడు. ఆ సరే గాని ఇంకా తలుపు కాడికి పోయి చూసి రాపో, మా అమ్మ ఉన్నదా లేదో చూడుపో. లేదక్క, మీ అమ్మ వేంది. ఆ సరే chintu. హలో, ఆ సీను.
చింటుగాడు వచ్చిండా swapna?
ఆ వచ్చిండ్రా, నువ్వు ఫోన్ చేయమన్నావట కదా, చెప్పు.
swapna అయ్యగారితోటి మాట్లాడినా, రేపు పొద్దున మూడు నలభై నిమిషాలకు మంచి ముహూర్తం ఉందట.
ఆ సరే సీను, కానీ నువ్వు ఇట్లా చెప్తా అంటే నా గుండె దడదడ అనిపిస్తాను సీను. స్వప్నకేంది మస్తు comedy చేస్తాంది, దడదడెందుకు గుండెలా పోతది, కూసుంటది, తాళి కట్టించుకుంటది, పెళ్ళి అవుతుంది, అంతే కదా.
ఏం కాదే భయపడకు, నేనున్నా కదా.
చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ నన్ను మస్తు గారాబంగా చూసుకున్నారు సీను. ఇటు మా వాళ్ళని వదిలిపెట్టి వద్దామంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
అవునా swapna, మరి మీ మమ్మీ డాడీ చెప్పినట్టే నువ్వు మరి నన్ను మర్చిపోతావా?
నిన్ను మర్చిపోలేకనే కదా సీను ఈ డెసిషన్ తీసుకున్నా.
ఈ టైంలో గవన్న ఆలోచించకు swapna, మైండ్ అంతా డైవర్ట్ అవుతుంది.
సరే సీను, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు.
swapna నువ్వు వచ్చేటప్పుడు నీ ఆధార్ కార్డును, నీ ఫోటోలు, ఒక రెండు జతల డ్రెస్సులు పట్టుకొచ్చుకో. నీ సర్టిఫికేట్స్ ముఖ్యంగా ఏమన్నా అవసరం ఉండేటివి అయితే పట్టుకొచ్చుకో.
ఆ, సరే సీను, కానీ అవన్నీ ఎట్లా తీసుకురావాలి చెప్పు.
నీకేమన్నా పెద్దది హ్యాండ్ బ్యాగ్ ఉంటే అన్నల్లా పట్టుకొచ్చుకో swapna.
ఆ, సరేరా. అవును సీను, రేపు మన ఇద్దరం ఈ టైంకి ఎక్కడుంటాం చెప్పు.
ఈ టైంకి రేపు మన ఇద్దరికి పెళ్ళి అయిపోతుంది swapna. నువ్వు నేను పక్క పక్కకే ఉంటాం, మనల్ని ఎవ్వరు విడదీయలేరు, ఓకేనా?
అమ్మో సీను, మా వాళ్ళు నేను కనిపిత్తలేనని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎట్లా?
అవన్నీ నువ్వేం ఆలోచించకు, అవన్నీ నేను చూసుకుంటా.
ఆ, సరేరా.
సరే swapna, అన్న అయితే సదిరి పెట్టుకో. మీ అమ్మ లేనప్పుడు నాకు ఒకసారి మళ్ళీ ఫోన్ చేయి.
ఆ, సరే సరే.
ఏమైందిరా సీనుగా, మొత్తానికి ఇంట్లోనే ఉంటలేవు, బయట బయటనే తిరుగుతున్నావు, అంత టెన్షన్ టెన్షన్ పడుతున్నావు, ఏమైంది చెప్పు?
అమ్మకి చెప్పన్నా అద్దా? చెప్తే పాపం టెన్షన్ పడుతుంది అమ్మ. ఇప్పుడు అద్దులే, రేపే పెళ్ళైనాక చెప్తా, అమ్మ నన్ను అర్థం చేసుకుంటుంది. ఏం లేదే అమ్మ, కొంచెం వేరే పని మీద తిరుగుతా అన్న, నీకు అన్నీ రేపు వివరంగా చెప్తా.
అసలు ఏమైంది దీనికి? ఏమో కొత్తగా ప్రవర్తిస్తాండు, మొత్తమే ఇంట్లో ఉంటలేడు, బయట బయటనే తిరుగుతాండు.
అమ్మయ్య, అన్న అయితే చదువుకున్నా. ఈ బ్యాగ్ ఏడ పెట్టాలి? ఆ, బెడ్ కింద పెడతా. అవును కానీ సీను కంటే తోడున్నాడు, మరి నాకే ఎవరు లేకపాయే. రమ్య కన్నా ఒకసారి ఫోన్ చేద్దాం, రమ్య వత్తదో. హలో రమ్య, ఏం చేస్తున్నావే?
ఆగో swapna, నువ్వానే? ఈ నంబర్ ఎవరిదే?
ఈ ఫోను నాది కాదే, సీన్ ఇచ్చిండు.
అవునా, సరే సరే, ఏం ఆలోచించుకున్నావే మరి?
సీనుకు ఓకే చెప్పిందే, అయ్యగారితో కూడా మాట్లాడిండట. రేపు పొద్దున మూడు నలభై నిమిషాలకు మంచి ముహూర్తం ఉన్నదని చెప్పిండట. ఇక ఈరోజు రాత్రి పన్నెండింటికి వెళ్తాననే ఇంట్లో నుంచి.
మంచి ఆలోచించుకున్నావానే, ఇది జీవితం ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు.
అన్న ఆలోచించిందే, నేను సీన్ లేకుండా ఉండలేనే.
సరేనే మరి, జాగ్రత్త.
రమ్య, నాకు చిన్న హెల్ప్ చేయవానే?
ఏందే, ఏం హెల్ప్?
టెంపుల్కి నాతోటి నువ్వు కూడా రావానే, నువ్వు ఉంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. సీన్ కంటే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నది, నాకేమో ఎవరు లేరు, నువ్వు రావానే ప్లీజ్.
వామ్మో, ఏందే నేను రావన్నా? ఏం లేదుగా, ఎవరన్నా వస్తే నేనే మీ ఇద్దరు పెళ్లి చేసిన అనుకుంటారు. మళ్ళీ మీరంటే పెళ్లి చేసుకొని అటు నుంచి అటే పోతారు, కానీ నేను మళ్ళీ ఇదే ఊరికి రావాలి, మళ్ళీ మా ఇంటికే రావాలి కదనే.
అబ్బా రా రాదే ప్లీజే.
అట్లా కాదే, ఏ ఒక్కరికి తెలిసినా ఫుల్ ప్రాబ్లం అవుతుంది. మళ్ళా నేను ఉండేది ఇదే ఊర్లో కదనే, ప్లీజ్, ఏ ప్రాబ్లం అవుతుంది, అర్థం చేసుకో.
ఆ, సరే తీయే మరి.
సరేనే, ఉంటాన్నా మరి, జాగ్రత్త.
ఆ, సరే సరే.
ఎటు పోయినవురా chintuగా, పొద్దున్నెప్పుడో పోయినావు, గిప్పుడారా వచ్చేది?
నేనేమన్నా చిన్న పోరన్నానే అట్టిగా తిరగడానికి? నేను బయటికి పోయినా, నాకు బయటికి పోతే వంద పనులుంటాయి.
ఏంద్రా ఏమో అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడబడితివి, ఏం పని మీద పోయినావు చెప్పు?
ఏం లేదమ్మా, గా సీనన్న లేడా, సీనన్ను సప్నక్క లేచిపోతారు, వాళ్ళకు హెల్ప్ చేయడానికి పోయినా.
వామ్మో, ఏంద్రా నువ్వు మాట్లాడేది?
అయ్యో మర్చిపోయినా సీనన్న ఎవరికి చెప్పకన్నాడు, ఎవరికన్నా చెప్తే సీటుకి నాకు పెళ్లి అయ్య అన్నాడు. ఏ అట్టిగానే అన్ననే జోకులు చేసిన.
వామ్మో, ఇడు అంటే srinu వాళ్ళ ఇంటికి swapna వాళ్ళ ఇంటికి పోతాండు, అందుకే కావచ్చు. వాళ్ళ అమ్మకి చెప్పన్నా మరి పోయి, ఆయన ఇది నిజమో కాదో తెలియదు, ఆయన అబద్ధం అయితే ఇక నా మీదకే లొల్లి కూరకత్తదామె. అయినా నాకెందుకు, ఎవరేడబోతే నాకేంది.
హలో
చెప్పు swapna.
ఆ సీను, నేను బట్టలున్న సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసి బ్యాగ్లో పెట్టుకున్నా. ఇంకేమైనా ఉన్నాయా సీను? అంతే కదా?
అంతే swapna, మీ వాళ్ళు పడుకున్నారా?
ఏమో సీను, నేను మెల్లగా పోయి పడుకున్నారో లేదో చూసొత్తా.
సరే సరే, ఫోన్ కట్ చేయకు, లైన్లోనే ఉంటా నేను.
సరేరా. అమ్మ డాడీ నన్ను క్షమించండి. హలో ఆ సీను, మా అమ్మలు పడుకున్నారు.
సరే swapna, మెల్లగా బయటికి వెళ్తావా?
సరే సీను. అమ్మో నాకు భయం అవుతుంది సీను.
అరే మళ్ళా భయం అవుతుంది అంటున్నావేందే తీరా టైంకి రా, ఏం కాదు.
సరే సీను, మెల్లగా వస్తావు.
జాగ్రత్త, అటు ఇటు చూసుకొని రా.
ఓకేరా. అమ్మ నాన్న నిడిచిపెట్టి పోతున్నా, మళ్ళా ఇళ్ళని ఎప్పుడు చూస్తానో ఏమో. అమ్మ డాడీ నన్ను క్షమించుర్రి, మిమ్మల్ని కాదని నేను వెళ్ళిపోతున్నా.
అరే మామ, మేము టెంపుల్కి వెళ్తాం రా, అక్కడ అయ్యగారు ఏర్పాట్లన్నీ చూస్తాం, సామాన్లు అన్నీ కొన్నా, మీరు ఏం టెన్షన్ పడకుర్రి. కానీ మీరు ఎవ్వరు చూడని ప్లేస్లో ఉండర్రి, నేను ఫోన్ చేసినప్పుడు అయితే రండి.
సరేరా మామ, swapna బ్యాగ్ కూడా తీసుకుపోర్రా, మళ్ళీ swapna నీడ బ్యాగ్ తోటి ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది.
సరేరా మామ, మేము పోతున్నాం, జాగ్రత్త. ఆగో మామ, గీలిద్దరేంది గీ టైంలో ఏమో హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని పోతారు. ఏమోరా మామ, ఏమో పెద్ద కథనే ఉన్నట్టున్నది. రారా మామ, ఆ బీర్లు వేడైతే మళ్ళీ తాగరాదు, పోదాంపా. అరే మామ, ఆగ తాగబోతులు చూసిర్రు కదా, ఆయనతో ఏమైనా డౌట్ అయితే రాదు కదా.
ఏ మన ఇద్దరమే ఉన్నాం కదరా, ఏం కత్తి.
అమ్మో సీను, నాకు భయం అవుతుంది, ఏమైతే కాదు కదా.
ఎందుకేం కాదు swapna, అవుతుంది, నీకు నాకు పెళ్ళి అవుతుంది.
ఏంది సీను నువ్వు ఈ టైంలో కూడా జోకులు చేస్తున్నావు? నేనేమిటి టెన్షన్ పడతా అంటే నీకు నవ్వొత్తాందా?
ఇంతకుముందే సురేష్ గాడు మెసేజ్ చేసిండు swapna, మూడింటికి రమ్మన్నాడు, ఇంకా గంట టైం ఉంది గంతే.
అమ్మో గంట సేపటి దాకా ఇన్నే కూర్చున్నాడా సీను? నాకేమో కాళ్ళు గజ గజ అనుకుంటానే అంటే ఇంకా గంట టైం ఉందా?
ఏ పిసిదానా, ఏం కాదు, అన్నిటికీ భయపడతావేందే.
సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నది? అయితే srinu swapnaలు లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. ఇక మరి రేపు వాళ్ళ పెళ్ళి ఎట్లయితది, ఎట్లా జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. రేపటి ఎపిసోడ్లో మాత్రం ఫుల్ ట్విస్టులు ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఉండండి దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇక అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye friends.